Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని వివేకానంద నగర్ వై జంక్షన్ కొత్త బస్టాండ్ రోడ్ జుడియో షోరూం ఎదురుగా గురువారం మధ్యాహ్నం JS బ్రదర్స్ గోల్డ్ షోరూంను ప్రారంభించారు.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేతం గ్రేగమిస్మరామి.
రెడీ సార్, ఒకసారి చూడండి ఇద్దరు.
అయం ముహూర్తోస్తు సుముహూర్తోస్తు దేవస్య గృహే మనుజ వసంతో దేవానంగవः దేవా పార్థివాస ఇదం మే సుమనస్సు మానో వసంతో దేవ దీర్ఘమాయుః.
Sir, one second, one second, camera look. Okay,
సమస్త సన్మంగళాని భవంతు, సర్వాభీష్టఫల సిద్ధిరస్తు.
wait wait చూడండి ఒకసారి లుక్. సైడ్ వచ్చారు, ఫస్ట్ సైడ్.
కడప ప్రజలందరికీ ఇదే మా శుభాభివందనాలు. JS బ్రదర్స్ గోల్డ్ అనే సంస్థ వచ్చేసి ఇక్కడ కొత్తగా మేము ఓపెన్ చేస్తున్నాము. ఆ, మా సంస్థ యొక్క ప్రాధాన్యత ఏంటంటే మా సంస్థ యొక్క ప్రాధాన్యత ఏంటంటే ఈరోజు ఉన్న మార్కెట్ రేటు ప్రకారం మేము బంగారు కొనుగోలు చేస్తామన్నమాట. సో ఏంటంటే కస్టమర్లు అనేది ఆ, బ్యాంకులలో కానీ, ముతూట్లో కానీ, ఐఐఎఫ్ఎల్లో, అటుగా డిఫరెంట్ డిఫరెంట్ గోల్డ్ లోన్లో ఏదైనా బంగారం అనేది తాకట్టు పెట్టి ఉన్నట్లయితే ఆ తాకట్టు బంగారాన్ని వడ్డీ కట్టుకోలేక ఆ, విడిపించుకోలేనటువంటి సిచ్యువేషన్లో మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము వచ్చేసి త్రీ పర్సెంట్ సర్వీస్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటాము. ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా, ఎలాంటి తరుగు అనేది లేకుండా, ఎలాంటి ఏం అదనపు ఛార్జీలు అనేవి ఉండకుండా మేము అనేది బంగారాన్ని విడిపించి కొనుగోలు చేస్తామండి. అది ఒక మా ప్రాధాన్యత. మా సర్వీసెస్ ఎలా ఉంటుందంటే ప్యూరిటీ టెస్ట్ చేసిన తర్వాతనే గోల్డ్ అనేది మేము కొనుగోలు చేస్తాము. అది ప్యూరిటీ టెస్ట్ చేసిన తర్వాత కూడా ఆ బంగారాన్ని మెల్టింగ్ చేసి కస్టమర్ ముందే కస్టమర్ యొక్క బంగారము ఎంత ఉండాలనేది కస్టమర్ ముందే చూపిస్తామండి. మా యొక్క ప్రాధాన్యత వచ్చేసి అది ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఏం రేట్ ఉంటే అదే రేట్ ప్రకారం మేము బంగారం అనేది కొనుగోలు చేస్తాము. బట్ ఏంటంటే కస్టమర్ ఏంటంటే వాళ్ళ మొబైల్ని చూసుకున్న తర్వాత మొబైల్ ఏం రేట్ ఉంటే అదే రేట్ ప్రకారం మేము వచ్చేసి ఇక్కడ గోల్డ్ అనేది కొనుగోలు చేస్తామండి. సర్వీస్ వచ్చేసి ఆ, మా స్టాఫ్ ఉంటారు. సర్వీస్ వచ్చేసి చాలా బాగుంటుంది. కస్టమర్ ఒకసారి కాల్ చేశారంటే ఆ కస్టమర్ ఆ, దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్ చూసిన తర్వాత, వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ చూసిన తర్వాత గ్రాము గ్రాముకు మేము ఆచి తూచి బిల్లు కట్టి ఇవ్వగలుగుతున్నామండి.
సో మనది ఎక్కడ సార్ అడ్రస్ ఇది?
సార్, మన అడ్రస్ వచ్చేసి వై జంక్షన్ జూడియో ఆపోజిట్లో వచ్చేసి ఆ, ఈ third Srirama Woods third floor building sir.
పేరు?
Sir, mobile number sir?
Mobile number seven double nine five three two five double two four sir.
పేరు చెప్పు. పేరు?
పేరు సార్?
J S brothers gold sir. నా పేరు వచ్చేసి జ్యోతిష్ నాయుడు సార్.
ఈ కడప ప్రజానీకాన్ని అందరికీ JS బ్రదర్స్ గోల్డ్ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ జ్యోతీశ్వర్ నాయుడు అని గాలివీడు మండలం గోపనపల్లి గ్రామం నుంచి మా ఫ్రెండు ప్లస్ మా మా ఊరు అతను ఇక్కడ జో JS బ్రదర్స్ గోల్డ్ ఓపెన్ చేస్తున్నాడు. కాబట్టి ఇతను ఈ JS బ్రదర్స్ గోల్డ్ ఉమ్, దినదిన అభివృద్ధి చెంది ఆ, మంచి ఉన్నత స్థితికి ఎదిగి ఆ, ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
పేరు?
మీ పేరు సార్?
నా పేరు ఇరుగుల్ రెడ్డి అండి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.